హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి బెల్లం గవ్వలు అనమాట. అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ చాలామంది అంటూ ఉంటారు అయితే గట్టిగా అవుతున్నాయి, లేకపోతేనేమో పాకంలో వేసిన తర్వాత మెత్తగా అయిపోతున్నాయి అని. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సాఫ్ట్ అండ్ క్రంచీగా వస్తాయి అన్నమాట. ముందుగా దీనికోసం మైదా అండ్ గోధుమ పిండి రెండు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి వన్ కేజీ అనమాట. గుల్లగా సాఫ్ట్గా రావాలంటే వేడి వేడి నూనె కానీ బటర్ కానీ కరిగించుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి పిండి బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అలా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీని బట్టి చూసుకొని వేసుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి కలపలేము కాబట్టి ఇలా రెండు పార్ట్స్గా చేసుకొని అలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఈ కన్సిస్టెన్సీకి రావాలి పిండి అయితే. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి, లేదంటే డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే గవ్వ చెక్క అనమాట. దీంతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో అయినా, స్పూన్ స్టాండ్ అలా చిన్నవి ఈ షేప్లో వచ్చే ఉంటుంది కదా, వాటితో చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా బాల్స్లా చేసుకోవాలన్నమాట. ఈ సైజులో చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఇలాగ పల్చగా బాగా వస్తాయి అన్నమాట. ఇలా పల్చగా ఉంటే బాగా ఉడికి కూడా బాగుంటాయి. మందంగా చేసుకుంటే ఏంటంటే కొంచెం గట్టిగాను లోపల ఉడకవన్నమాట. ఇలా ఇవన్నీ ఒత్తుకోవడానికైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుంది. మనం ఇలా మొత్తం ఒత్తుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇవి వేగటం త్వరగానే వేగుతాయి, కానీ చేసుకోవటం కొంచెం టైం పడుతుంది కదా. సో దానికోసమని పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలాగా ఆ గవ్వల్ని మనం వేసేసుకోవాలన్నమాట ఆయిల్లో. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేపించుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. కొంచెం లోపల వరకు వేగాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది ఒక్కొక్క వాయికి. ఇలా వేయించుకుంటే లోపల వరకు కూడా వేగి బాగుంటాయి అన్నమాట. లేదు అనుకోండి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వరకే వేగుతాయి, లోపల వేగవు అండ్ కలర్ కూడా త్వరగా చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇలాగ అనుకోండి చిన్నగా లోపల వరకు వేగిపోయి మనకి ఇది కలర్ వచ్చేసి గోల్డెన్ కలర్కి అయితే రావాలి, అప్పుడు వేగిపోయినట్టు అనమాట. కొంచెం ఈ గవ్వలను అయితే అటు ఇటు కదుపుకుంటూ ఉండాలి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇప్పటికైతే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇదిగోండి ఈ కలర్లోకి తీసుకోవాలన్నమాట. ఈ కలర్లోకి తీసుకొని ఇవన్నీ కూడా వేపించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి సౌండ్ కూడా అర్థమవుతుందన్నమాట. మనకు కొంచెం గలగల సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్ వచ్చింది అంటే బాగా వేగినట్టే. ఇంక ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికైతే పాకం రెడీ చేసుకోవాలి. మనం బెల్లంతో అయినా చేసుకోవచ్చు, పంచదారతో అయినా చేసుకోవచ్చు.
ఇక్కడైతే బెల్లంతో చేస్తున్నాము. మనం పిండి ఎంత తీసుకున్నామో బెల్లమైనా సరే పంచదార అయినా అంత తీసుకోవాలి. మనం ఇప్పుడు కేజీ తీసుకున్నాం కాబట్టి పిండి వచ్చేసి బెల్లం కూడా కేజీ తీసుకోవాలి. అలాగే షుగర్తో చేసుకున్నా కానీ షుగర్ అయినా సరే వన్ కేజీ తీసుకోవాలి. తీసుకొని ఇది కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే పాకం లేట్ అవుతుంది అనమాట రావడానికి. ఇలాగ పాకం రావాలి కొంచెం, మనకి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఎక్కువ పాకం అవసరం లేదు దీనికి. ఎక్కువ పాకం వచ్చిందంటే మళ్ళీ దానికి గట్టిగా అతుక్కుపోతాయి అన్నమాట, రావు. సో అందుకోసం అని చెప్పేసి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, పాకం అయితే కొంచెం దగ్గరకు పడింది అనమాట. ఒకసారి చెక్ చేసి చూసుకోవచ్చు మనం జస్ట్ ఇలాగా అంటే. చూసారు కదా, తీగ పాకం వచ్చేసింది లైట్గా. ఇంక ఈ గవ్వలను వేసేసుకొని ఇలా కలుపుకోవటమే. ఇది ఒక్క టూ త్రీ మినిట్స్కే కొంచెం ఆరిపోతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఫస్ట్ ఏమో కొంచెం లిక్విడ్గా ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి అన్నమాట. సో ఈ పాకం కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుంది. మళ్ళీ కొంచెం ఎక్కువ పాకం వచ్చింది అంటే వెంటనే గట్టి పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మనం ఇలా కదుపుతూ ఉండగానే ఆరిపోతూ ఉంటుంది కొంచెం కొంచెంగా ఆరిపోయి మనకి విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గుల్లగా క్రంచీగా వస్తాయి. ఇదైతే హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట ఇలాగ మొత్తం ఆరిపోయి ఉంటాయి. ఇప్పుడైతే దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని ఒక వన్ మంత్ వరకు ఇది స్టోర్ అవుతుంది. చూసారా, క్రంచీగా గుల్లగా చాలా బాగుంటాయి. స్వీట్నెస్ కూడా మైల్డ్గానే ఉంటుందన్నమాట. సో స్వీట్ ఎక్కువ తినని వాళ్ళకైనా కానీ బాగా నచ్చుతాయి ఇవైతే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.